ఒకవేళ మీరు నాన్ వెజ్ మోమోస్ తింటుంటే కొంచెం అలర్ట్గా ఉండండి. మీరు తినేది డాగ్ మీట్ కూడా అయ్యి ఉండొచ్చు, అంటే కుక్క మాంసం కూడా ఉండొచ్చు. అయితే రీసెంట్గా four days back Delhi High Court ఒక ఆర్డర్ పాస్ చేసింది, స్ట్రీట్ డాగ్స్ అన్నిటికీ షెల్టర్ ఇవ్వాలి అని. డాగ్ క్యాచర్స్ ఆ స్ట్రీట్ డాగ్స్ అన్నిటికీ షెల్టర్ ఇస్తున్నారు, డైలీ క్లియర్ చేస్తున్నారు డాగ్స్ అన్నిటి. ఇక్కడ షాక్ అవ్వాల్సిన విషయం ఏంటంటే ఢిల్లీ స్ట్రీట్స్లో ఉన్న మోమోస్ షాప్స్ అన్ని కరెక్ట్గా త్రీ డేస్ నుండి ఓపెన్ చేయట్లేదు. రీసెంట్గా మొహాలీలో ఒక మోమోస్ ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో డాగ్ మీట్ దొరికింది, అంటే కుక్క మాంసం దొరికింది. బెంగళూరులో కూడా సేమ్ ఇలానే ఒక ఫ్యాక్టరీలో hundreds of kgs dog meat దొరికింది. ఎప్పుడైతే ఢిల్లీ కోర్ట్ ఇలా ఆర్డర్ పాస్ చేసిందో అప్పటి నుంచి ఢిల్లీలో ఉన్న ఏ మోమోస్ షాప్స్ కూడా ఓపెన్ చేయట్లేదు సరిగ్గా. అయితే చాలా మంది ఈ మోమోస్ అన్నిటిని డాగ్ మీట్ అంటే కుక్క మాంసంతో చేస్తున్నారు అని అనుకుంటున్నారు ఢిల్లీ వాళ్ళంతా. కొన్ని డేస్కి మోమోస్కి ఇంకా స్ట్రీట్ ఫుడ్కి దూరంగా ఉండడం చాలా మంచిది. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.